అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫిబ్రవరి ఆరో తేదీన రైతుల ఖాతాలో డబ్బులైతే వేయబోతున్నారండి. సో ఏ పథకాలు డబ్బులు వేస్తారో కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ పెట్టుకోకపోతే ఇప్పుడే ఆల్ సింబల్ పెట్టుకోండి. ఓకే, చూడండి, మనకి ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర బడ్జెట్ అయితే పెట్టబోతుంది అసెంబ్లీలో. రైతులకు PM కిసాన్ పదివేలకైతే పెంచబోతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కూడా ప్రభుత్వం ఆరో తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే పెట్టి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే వేయడం అయితే జరిగింది. సో నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు లేవు అని అన్నారు కదా, డబ్బులు లేవు అన్నంత మాత్రాన ప్రజలు ఊరుకుంటారా? ట్యాక్స్లు కట్ చేస్తున్నారు. అలాగే ప్రతి వస్తువు కొన్న దాని మీద కూడా ట్యాక్స్ కట్ అవుతుంది. అయితే ఇవన్నీ కూడా మరలా మాకు తిరిగి ఇవ్వకుండా అభివృద్ధి చేయకుండా ఉంటారని ప్రజలు అయితే అడుగుతారు. అయితే నిన్న ప్రెస్ మీట్తో అలా మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు మరలా కేంద్రం బడ్జెట్ ప్రవేశపెడుతుంది కనుక ఎంపీలు ఎవరైతే ఉంటారో, తెలుగుదేశం, బీజేపీ, ఈ జనసేన ఎంపీలు ఎవరైతే ఉంటారో ఆ ఎంపీలతో చర్చించవలసిన విషయాలని చెప్పి వారైతే చర్చించడం జరిగింది. సో ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ రైతులకు సంబంధించినటువంటి PM కిసాన్ రెండు వేలు, అలాగే అన్నదాత సుఖీభవ ఆరు వేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. దాన్ని బడ్జెట్ ప్రవేశపెట్టి నిధులు పొందుకోవడం అయితే జరిగిద్ది అనమాట. అది అప్పైనా లేకపోతే ప్రభుత్వం కలెక్ట్ చేసైనా లేదా కేంద్రం ఇచ్చినటువంటి నిధులనైనా బడ్జెట్ కేటాయించి విడుదలైతే చేస్తుంది. ఎటువంటి డోకా అయితే లేదు. ఎవరు కూడా ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవసరం లేదు. ఇంకా మొత్తానికి పథకాలు ఎవరంటే అదేం లేదు. అలా ఇవ్వకపోతే ప్రజలు ఊరుకునే పరిస్థితుల్లో లేరు. నాయకులు వస్తే వారిని నిలదీసే అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా పథకాలు అనేవి అయితే ఇస్తారనమాట. సో అవి PM కిసాన్కి అయితే ఈకేవైసీ అయ్యి ఉండాలి. మన అన్నదాత సుఖీభవకి అయితే ఖచ్చితంగా Aadhaar card, ration card, bank account, one B adangal ఇవన్నీ కూడా రైతు భరోసా కేంద్రంలో కానీ సచివాలయంలో కానీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అర్హులు లిస్ట్ రాగానే వీడియో చేస్తాను. Thank you.